మీరు వియత్నాంలో MBBS చదవాలని ఆలోచిస్తుంటే మీ నిర్ణయం తీసుకునే ముందు తెలుసుకోవలసిన మూడు ముఖ్యమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. భారతదేశ జాతీయ వైద్య కమిషన్ NMC నిర్దేశించిన నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై ఒక్క తర్వాత విదేశాలలో వైద్య విద్యను అభ్యసించే విద్యార్థుల కోసం మీరు మీ డిగ్రీని పూర్తి చేసిన దేశంలో వైద్య ప్రాక్టీస్ లైసెన్స్ పొందాలి. లేకపోతే మీకు భారతదేశంలో వైద్య చికిత్స చేసే హక్కు లభించదు. వియత్నాంలో MBBS గురించి మీరు తెలుసుకోవలసిన మూడు ముఖ్యమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది, వియత్నాంలో మీ MBBS డిగ్రీని పూర్తి చేసిన తర్వాత మీరు పద్దెనిమిది నెలల ఇంటర్న్షిప్ చేయించుకోవాలి. రెండవది, పద్దెనిమిది నెలల ఇంటర్న్షిప్ తర్వాత మీ మెడికల్ ప్రాక్టీస్ లైసెన్స్ పొందడానికి మీరు వియత్నాంలో లైసెన్సింగ్ పరీక్షలో ఉత్తీర్ణులు కావాలి. మూడవది, ముఖ్యంగా వియత్నాంలో మెడికల్ ప్రాక్టీస్ లైసెన్స్ పొందడానికి మీరు వియత్నామీస్లో నిష్ణాతులుగా ఉండాలి. మీకు వియత్నామీస్ భాషా ప్రావీణ్యత సర్టిఫికేట్ ఉండాలి. మీరు వియత్నామీస్ భాషలో హాయిగా నేర్చుకుని ప్రావీణ్యం సంపాదించగలిగితే మాత్రమే వియత్నాంలో MBBS చదవాలని నిర్ణయించుకోండి.